ఈరోజు మనం టాపిక్ పేరు ఏం పెట్టామండి? తల్లి ఎట్టిదో బిడ్డయు అట్టిదే అని. మరి ఈ పాఠానికి సంబంధించి, ఈ టైటిల్కి సంబంధించి మన రెఫరెన్స్ను బైబిల్లో నుంచి చూసి ఆ బైబిల్కి ఆ రెఫరెన్స్కి ఎవరు సరిపోతారు అనే విషయాన్ని మనం బైబిల్లో నుంచి చూద్దాం. ఏంటంట, తల్లి ఎట్టిదో బిడ్డయు అట్టిదే అన్నాం. ఈ సామెత లేకపోతే ఈ యొక్క వాక్యం ఎక్కడుందో మనం చూద్దాం. యెహెజ్కేలు గ్రంథము పదహారవ అధ్యాయము నలభై నాలుగవ వచనం చదవండి.
సామెతలు చెప్పువారందరును తల్లి ఎట్టిదో బిడ్డయు అట్టిదే.
సామెతలు చెప్పేవారు అందరూను తల్లి ఎట్టిదో బిడ్డయు అట్టిదేనంట. చూసారా, తల్లి ఎట్టిదో బిడ్డయు అట్టిదేనని బైబిల్లో రాయబడి ఉందంటే నిజంగా మనం ఆలోచిస్తే అలాంటి తల్లులు ఎలాంటి ఎవరైనా ఉన్నారా అని మనం ఆలోచన చేసినప్పుడు బిడ్డ కూడా సేమ్ అలానే ఉండాలన్నమాట. ఇలాంటి కేటగిరీలో ఎవరున్నారని మనం బైబిల్లో మనం ఆలోచన చేసినప్పుడు యెజెబెలు కనపడుతుందండి. మరి యెజెబెలు కుమార్తె అతల్య అంటే చాలామంది జీర్ణించుకోలేరు. ఎందుకంటే బైబిల్ పరిశీలన చేసే విధానంలో ఫెయిల్ అయ్యారని చెప్పొచ్చు. ఎందుకంటే అతల్య యొక్క తల్లే యెజెబెలుగా మన బైబిల్లో ఉన్నప్పటికీ చాలామందికి ఈ విషయం తెలియదండి. ఎందుకంటే ఒమ్రీ కుమార్తె అని రాయబడి ఉంది కాబట్టి ఒమ్రీ కుమార్తె అనగానే అహాబు తండ్రి కనుక లేదు అనే విషయాన్ని అనుకుంటున్నారు. అయితే మనం ఆలోచిస్తే చూద్దాం, బైబిల్లో నుంచి చూద్దాము. రాజుల రెండవ గ్రంథము రాజుల రెండవ గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో చదవండి. పద్దెనిమిదవ వచనం,
ఇతడు అబ్రహాము కుమార్తెను ఇతడు అహాబు కుమార్తెను పెండ్లి చేసుకుని
ఇతడు అహాబు కుమార్తెను పెండ్లి చేసుకుని ఉండును గనుక అహాబు కుటుంబకుల వలెనే ఇతడును ఇజ్రాయేలు రాజు వలె ప్రవర్తించుచు
కనుక అహాబు కుటుంబీకుల వలె ఇతడును ఇశ్రాయేలు రాజు ప్రవర్తించినట్లు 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 ప్రవర్తించుచు యెహోవా
ఆ ప్రవర్తిస్తూ ఎలా నడిచాడంట? యెహోవా దృష్టికి చెడుతనము కలిగిన వాడుకున్నట్లు కనపడుతుంది.
చెడుతనము జరిగించెను.
ఎవరైనా అంటే యెహోరాము. యెహోరాము భార్య ఎవరు అంటే అతల్య. అయితే యెహోరాము అతల్యాన్ని పెళ్లి చేసుకున్నట్టుగా మనం కింద వచనాల్లో కూడా చూద్దాం. ఇరవై ఐదో వచనం చదవండి.
అహాబు కుమారుడును ఇశ్రాయేలు రాజునైన యెహోరాము ఏలుబడిలో పన్నెండవ సంవత్సరమందు యూదా రాజైన యెహోరాము
అహాబు కుమారుడును ఇజ్రాయేలు రాజైన యెహోరాము ఏలుబడిలో పన్నెండవ సంవత్సరమందు యూదారాజైన యెహోరాము కుమారుడైన అహజ్యా ఏలనారంభించిన ఏలనారంభించెను. చదవండి ఇరవై ఆరు.
అహజ్యా ఏలనారంభించినప్పుడు ఇరవై రెండేండ్ల వాడై యెరూషలేములో ఒక సంవత్సరము ఏలెను.
అహజ్యా ఏలనారంభించినప్పుడు ఇరువది రెండేండ్ల వాడయ్యుండి యెరూషలేములో ఒక సంవత్సరం ఏలెను. అతని తల్లి పేరు చూడాలి ఇక్కడ.
అతని తల్లి పేరు
అతని తల్లి పేరు ఏంటంట?
అతల్యా.
అతల్యా. ఈమె ఇజ్రాయేలు రాజైన ఒమ్రీ కుమార్తె అను అనుంది కనుక ఒమ్రీ కుమార్తె అంటున్నారు. మరి అహాబు కుమార్తె ఎలాగవుతుందని అనుకుంటున్నారు. అయితే బైబిల్లో మనం చూసినప్పుడు అండి, ఇజ్రాయేలు కానీ యూదులు కానీ వాళ్ళ పితరుల్ని ఏమని పిలిచేవారంటే తండ్రి అని పిలిచేవారు. మరి అబ్రహాముని కూడా చూడండి, క్రొత్త నిబంధనలో ఏమని అంటారు? అబ్రహాముని కొత్త నిబంధనలో మా తండ్రి అంటారు. అబ్రహాము ఏ కాలం నాడు ఆయన ఆయన కానీ ఏంటంటే పితరులను మూల పురుషుల్ని ఏమని పిలుస్తారంటే మా తండ్రి అని పిలవడం వాళ్ళని మనం చూస్తాం. మత్తయి సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనంలో మాట ఉంటుందండి, అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అని ఉంటుంది. మరి దావీదు కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వంశావళి అంటే యేసుక్రీస్తు దావీదు కుమారుడా? చూసారండి. అంటే పితరులను అలా పిలవడం వాళ్ళకి ఇజ్రాయేలీకి యూదులకి అదొక పద్ధతి కనుక అలాగే ఒమ్రీని కూడా ఏమని పిలవడం జరిగిందంటే అక్కడ వ్రాయబడ్డం తండ్రిగా వ్రాయబడింది కనుక మనం ఏమనుకుంటున్నామంటే ఒమ్రీ కుమార్తె అని అనుకుంటున్నాము. అసలు ఒరిజినల్గా అహాబు యెజెబెలు కుమార్తె అతల్య. ఈ విషయాన్ని మీరు మైండ్లో పెట్టుకోండి. అయితే మన టాపిక్ రాసినటువంటి విధానాన్ని మన పేరుని చూసినప్పుడు తల్లి ఎట్టిదో బిడ్డయు అట్టిదే, యెజెబెలు ఎట్టిదో అతల్య కూడా అట్టిదిగానే తన నిజ జీవితంలో మనం బైబిల్ లేఖనాల్లో చూస్తామండి.
బిడ్డయు అతల్య అట్టిదే అట్టిదే.
మనం చూసినప్పుడు బైబిల్ లేఖనాల్లో యెజెబెలు ఎంత క్రూరురాలు, మూర్ఖురాలు, దుర్మార్గురాలు అని అంటే చాలా దుర్మార్గు దుర్మార్గురాలులాగా మనకు బైబిల్లో కనిపిస్తుంది. అదే పద్ధతిని, అదే విజువల్స్ని నిజంగా తన యొక్క ఆ యొక్క రూపంలో కానీ అతని ఆ క్రియారూపకం కానీ చూసినప్పుడు అతల్య కూడా అలానే కనిపిస్తుంది. తన భార్య అయినటువంటి భర్త అయినటువంటి యెహోరామును కూడా తన చేతులు గుపుట్లో పెట్టుకుని నిజంగా రాజ్యాన్ని పరిపాలించింది తెలుసండి ఆవిడ. తర్వాత తన కుమారుడైన ఆజ్యాన్ని కూడా చిన్ననాటి నుంచే ఎలా పెంచిందో తెలుసా అండి? ఎలాంటి మూర్ఖురాలో తెలుసా ఆవిడ? చూద్దామండి. రెండో దినవృత్తాంతాల గ్రంథము రెండో దినవృత్తాంతాల గ్రంథము ఇరవై రెండో అధ్యాయం మూడో వచనం చదవండి.
దుర్మార్గముగా ప్రవర్తించుటకు అతని తల్లి అతనికి నేర్పుచూ వచ్చెను.
దుర్మార్గంగా ప్రవర్తించుటకు అతని తల్లి అతనికి నేర్పుచూ వచ్చెను గనుక అతడును అహాబు సంతతి వారి మార్గములు యందు నడుచును.
అతడును అబ్ర అహాబు సంతతి వారి మార్గములందు నడిచెను.
అంటే చెడుతనమును నడవడానికి కారకురాలుగా తన తల్లిదండ్రులైనటువంటి అహాబు యెజెబెలు ఎటువంటి మూర్ఖులుగా ఆ యెహోవా దృష్టికి చెడుతనము నడిచి నడుచుకున్నారో అదే విధంగా అతల్య ఏం చేసిందంటే తన కుమారుడైనటువంటి ఆజ్యాన్ని కూడా అదే యొక్క మార్గం గుండా నడిపిస్తుందండి. యూదులు యూదులు పరిపాలన కాలంలో ఉండి యెహోషాపాతు కుమారుడైనటువంటి యెహోరాము ఆ యెహోరాముకి ఇచ్చి చేశారండి అతల్యాన్ని. అంటే రెండు రాజ్యాలుగా విడిపోయిన తర్వాత ఆ ఇజ్రాయేల్ రాజులు ఒక్కడు కూడా మంచోళ్ళు లేరండి. పంతొమ్మిది మందులు పంతొమ్మిది మంది రాజులు పరిపాలించారు ఇజ్రాయేల్ యొక్క రాజులు, ఒక్కడు మంచోడు లేడు అందులో. కానీ యూదా రాజులు పరిపాలించే ఇరవై మంది రాజుల్లో ఒక నలుగురు కనపడతారండి మంచోళ్ళు. అందులో ఒక ఆయనే యెహోషాపాతు. యెహోషాపాతు కుమారుడైనటువంటి యెహోరాముకిచ్చి అతల్యాన్ని నిజంగా ఆ యొక్క రాజ్యం ఇజ్రాయేల్ రాజ్యంలో నుంచి అహాబు యెజెబెలు కుమా కుమార్తె అయినటువంటి అహాబును యెహోరాముకి ఇచ్చి పెండ్లి చేసినప్పుడు ఆమె కుమారుడు పుట్టినప్పుడు ఎలా నేర్పిస్తుందండి? తన మామగారు ఎలాంటోడు? యెహోషాపాతు మంచి దైవభక్తుడు, దేవుడు అంటే ప్రేమ కలిగిన వాడు, దేవుని కోసం పరితపించేవాడు. యొక్క కుమారుడు మా కుమారుడు కుమారుడికి పుట్టినటువంటి ఈమె ఎలా పెంచిందండి నిజంగా? యెహోరామును కూడా తన యొక్క చేతిలో లేకపోతే తన గుపుట్లో పెట్టుకుని దుర్మార్గంగా ఏమంటే బ్రతకడానికి ఆ ఈమె నిజంగా అలా ఆయన మార్గాన్ని తప్పించినట్లు మనం చూస్తున్నాం. అలాగే కుమారుడైనటువంటి ఆజా విషయంలో కూడా దుర్మార్గంగా ప్రవర్తించడం విషయంలో నేర్పిస్తున్న తల్లిని చూడండి. అంటే తల్లి ఎట్టిదో యెజెబెలు ఎట్టిదో అదేవిధంగా అదేవిధంగా అతల్య కూడా తన యొక్క జీవితాన్ని పాడు చేసుకుంటూ అనేక మంది జీవితాలకి నాశనం అయ్యే విధంగా మనకు కనపడుతుంది. ప్రియమైన దేవుని వారులారా, మనం ఆలోచిస్తే నిజంగా ఇలాంటి వారి జీవితాన్ని దేవుడు మన ముందుంచాడంటే మనం చాలా జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి ప్రభావాలు ఉన్నాయి. మనమందరము దేవుని కోసం బ్రతికే విధానంలో నడుచుకోవాలి. ఎవరి గురించైనా తెలుసుకున్నప్పుడు మనం అరే వీళ్ళు అలా ఉంటారు కాబట్టి మనమే గొప్పలు అనుకోకుండా, అంటే వాళ్ళే అంత అధ్వానంగా ఉన్నారంటే మనం ఎంత జాగ్రత్తగా జీవించాలి. అతల్యాని అతల్య ఎలాంటి చెడు గుణం కలిగిందంటే తల్లి వలే, తల్లి ఎట్టిదో బిడ్డయు అట్టిదే అన్న రీతిగా ఆ సామెత ప్రకారం తన జీవితాన్ని కొనసాగించిందని. ఇలాంటి వారి గురించే కదా దేవుడు ఈ మాటలు రాయించాడు, తల్లి ఎట్టిదో బిడ్డయు అట్టిదే. చూడండి ప్రియమైన దేవుని వారులారా, ఆ యెజెబెలు తన భర్తను కూడా తన యొక్క గుప్పుట్లో పెట్టుకుంది, అతల్య కూడా తన భర్తను గుప్పుట్లో పెట్టుకుంది. అయితే మనం చివరిగా ఆలోచించవలసిన విషయం ఏంటో తెలుసా? మనం మన జీవితాల్లో అనేక మందికి ఉపయోగకరంగా ఉండాలండి, అనేక మందికి మేలు చేసేవారికి ఉండాలి. ఆమె చేసిన విధానాన్ని చూస్తే అతల్య అంతా కీడే చేసింది. నిజంగా యెజెబెలు కలిగినటువంటి గుణ లక్షణాలే అతల్య కూడా కలిగినట్లుగా మనకి ఈ యొక్క లేఖనాల్లో కనపడుతుంది. కాబట్టి తల్లి ఎట్టిదో బిడ్డయు అట్టిదన్నట్టుగా అతల్య జీవితాన్ని కొనసాగించింది. ప్రియమైన దేవుని.